రైఫిల్. ఆమెను అలాగే పిలిచేవాళ్లం. ఎందుకు, ఎవరు ఆ అమ్మాయికి రైఫిల్ అని పేరు పెట్టారో తెలియదు కాని తనకి ఆ పేరే స్థిరపడిపోయింది. నా జీవితంలో అంత సెక్సీ అమ్మాయిని నేను ఇంతవరకు చూడలేదు. విజయవాడలోని సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో నేను చదువుతున్నప్పుడు కాలేజీలో ఒక కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూ ఉండేది. ఆమె అక్కడికి కూలీ పనికి వచ్చేది. మా క్లాస్మేట్స్ అందరమూ కిటికీలోంచి ఆమె వైపు కన్నార్పకుండా చూస్తూ ఉండేవాళ్లం. బోరుగా సాగే సాయిల్ మెకానిక్స్ పాఠం నుంచి రైఫిల్ మాకు పెద్ద రిలీఫ్. ఆమె కాళ్ల మీద సిమెంట్ పేరుకుపోయి ఉండేది. జుట్టును ఎప్పుడూ సరిగ్గా ముడిచేది కాదు. నగ్నపాదాలతో నడుస్తూ మా కళ్లల్లోకి సూటిగా చూసేది. చాలామంది స్త్రీలు తమ శరీరం మొత్తంతో కలిగించలేని ఉత్తేజాన్ని ఆమె తన ఒక చిటికెన వేలుతో కలిగించగలిగేది. కల్తీ లేని శృంగారానికి గనుక ఒక రూపం వస్తే ఆమె రైఫిల్లా ఉంటుంది. ఆ దుస్తుల మాటున దాచిన ఆమె శరీరం గురించిన ఊహలు మమ్మల్ని వెర్రెత్తించేవి. ఒప్పుకుంటాను, మా వయసు కూడా అలాంటిది. చీరను చుట్టిన టెలిఫోన్ స్తంభం కూడా కవ్వించే వయసే. అయితే రైఫిల్ విషయంలో మాత్రం ఇది నిజం కాదు. నిలువెల్లా విద్యుత్ ప్రకంపనలు పుట్టించగలిగే మహత్తు ఏదో ఆమెలో ఉండేది. అలాగని మా క్యాంపస్లో అమ్మాయిలు లేదని కాదు. ఇంజనీరింగ్ కాలేజీలోనూ మెడికల్ కాలేజీలోనూ లెక్కకు మిక్కిలి ఉండేవారు. కాని రైఫిల్ రైఫిలే. దేవుడు ఒక అమ్మాయిని ఎలా ఉండాలనుకుని సృష్టించాడో దానికి నిలువెత్తు రూపం రైఫిల్. నేను ఎప్పుడైనా నా జీవితంలో దేవుడిని గౌరవించానంటే దానికి ఒకే ఒక్క కారణం, ఆడదాన్ని సృష్టించాడు గనుక. కాని రైఫిల్ను సృష్టించినందుకు తనంటే అమిత గౌరవం ఏర్పడింది. ఒక అమ్మాయి అందానికి, సెక్సువాలిటీకి మధ్య ప్రాథమికమైన తేడా ఉన్నదని నేను భావిస్తాను. అందం మన ఇంద్రియాలను సంతృప్తి పరుస్తుంది. కానీ సెక్సువాలిటీ మన ఇంద్రియాలను నియంత్రిస్తుంది. ఇంకా సరిగ్గా చెప్పాలంటే మనల్ని వివశుల్ని చేస్తుంది. మనలోని లాజిక్ని గాల్లో కలిపేసి మనలోని యానిమల్ ఇన్స్టింక్ట్న నిద్రలేపుతుంది. దేనిమీదా లేశ మాత్రం కూడా శ్రద్ధ పెట్టని ఆమె నిర్లక్ష్యం, ఎవరినీ లక్ష్యపెట్టని ఆమె ప్రవర్తన మా మదిలో ఆమెను శృంగార నాయకిగా నిలబెట్టేవి. రాత్రిపూట టెక్స్ట్ బుక్స్ చేతిలో ఉంచుకుని ఆమెను గురించిన నిరంతర చర్చలు సాగిస్తూ ఉండేవాళ్లం. చేతిలో పట్టుకున్న పాఠ్యపుస్తకం ఆమె అయితే ఎంత బావుంటుందోనని తీయని కలలు కంటుండేవాళ్లం. కాని మా అందరి మూకుమ్మడి విల్సనర్, మా పెంపకం, మా చదువు, నీతి నియమాలు, మత విశ్వాసాలు, భయం, ఇవన్నీ మమ్మల్ని కళ్లాల్లా వెనక్కిలాగి ఆమెను వశపరచుకోవడానికి మేం ఆలోచించే ప్రయత్నాలకి గోడల్లా అడ్డుపడేవి. రకరకాల ఫ్యాషనబుల్ డ్రెస్సెస్ ధరిస్తూ పెదాలకి ఎర్రటి లిపిస్టిక్ పూసుకునే పాలరాతి శిల్పాల్లాంటి ఆధునిక అమ్మాయిలు అంతమంది ఉండగా రైఫిలే ఎందుకు సెక్సీగా కనిపించేది? నేననుకోవడం, ఏ మగాడు కూడా అమ్మాయిని ముద్దు పెట్టుకునేటప్పుడు లిప్స్టిక్ రుచి చూడాలనుకోడు. కాస్మోటిక్స్తో కప్పెట్టని నిఖార్సైన అచ్చమైన శరీరమే నిజమైన సెక్స్యువల్ డిజైర్ని ప్రేరేపిస్తుంది. కృత్రిమ అలంకరణలన్నీ శృంగారంలోని నిజాయితీని తగ్గించేస్తాయి. కాస్మోటిక్ ఇండస్ట్రీ వాలాలు, కాస్ట్యూమ్ డిజైనర్స్, మేకప్ పాళ్లు, జ్యువెలరీ వ్యాపారులు అందరూ కలిసి స్త్రీ అనబడే అద్భుతమైన సౌందర్యరాశికి తమ వ్యాపారం కోసం వాళ్ల ఒరిజినల్ బ్యూటీని కప్పెట్టే ప్రయత్నం చేస్తారు.
రైఫిల్కి అనేవీ లేవు కాబట్టే తను అంత అందగత్తెగా కనిపించేది అని నా అభిప్రాయం. ఒకటి పెద్ద ట్రాజెడీ ఏంటంటే, ఇప్పుడు ఈ ఆర్టికల్ ఒకవేళ రైఫిల్ చదివినా కూడా తనకి తను రైఫిల్ అని తెలియదు. ఎందుకంటే రైఫిల్కు తనను మేమంతా రైఫిల్ అని పిలుస్తున్నట్టుగా తెలియదు. రెండు, ఆమెను చూడగానే క్యాంపస్లోని ఎన్ని వందల మంది విద్యార్థుల గుండెల్లో లావాలు పెల్లుబికాయన్న విషయానికి కూడా ఆమెకు తెలీదు. కాలేజీకి ఎదురుగా ఉండే పాన్షాప్ అతన్ని ఆమె పెళ్లి చేసుకున్నప్పుడు మా అందరిలో వెల్లువెత్తిన అసూయాజ్వాలల గురించి కూడా ఆమెకు తెలియదు. నాలుగు, స్త్రీ యొక్క శృంగారాన్ని కథావస్తువుగా తీసుకుని ఎప్పటికైనా నేను ఖచ్చితంగా ఓ సినిమా తీస్తా. ఆ సినిమాని ఆమెకు అంకితం చేస్తూ రైఫిల్ అని పేరు పెడతా.